అలీనోద్యమంలో కీలక పాత్ర పోషించిన పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను ఆపాలని వామపక్ష నేతలు డిమాండ్ చేశారు. prakasham zilla ఒంగోలులోని కలెక్టరేట్ ఎదుట వారు ధర్నా నిర్వహించారు. అమెరికా సాయంతో పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడి చేయడం దారుణమన్నారు. ఈ దాడుల్లో ఎందరో చిన్నారులు, మహిళలు, వృద్ధులు మృత్యువాత పడుతున్నారని వాపోయారు. భారత ప్రధాని మోదీ తన తీరు మార్చుకుని పాలస్తీనాకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవాలన్నారు. గడిచిన సంవత్సరం కాలం నుండి ఇజ్రాయెల్ చేస్తున్న దుస్థితిని అడ్డుకోవాలని కోరారు. ఐక్యరాజ్య సమితిలో కీలక పాత్ర పోషిస్తున్న ఆసియా దేశాలు పాలస్తీనాకు అనుకూలంగా ఉండాలని డిమాండ్ చేశారు. యుద్ధాలను ఆపి శాంతిని ప్రసాదించాలని కోరారు. భారతీయులంతా కూడా పాలస్తీనాకు అండగా ఉండాలని వామపక్ష నేతలు పిలుపునిచ్చారు.
దేశవ్యాప్తంగా పాలస్తీనా దేశంపై జరుగుతున్నటువంటి ఇజ్రాయెల్ దురాక్రమణని, దమన కాండను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వామపక్షాలు ఈరోజు ఈ కార్యక్రమానికి పిలుపువ్వడం జరిగింది. అంటే ఈ యొక్క దాడులు ప్రారంభమై కరెక్ట్గా ఈ రోజుకి సంవత్సరం రోజులైంది. అయినా కానీ ఇజ్రాయెల్ అనేటువంటి దేశం దురాక్రమణకు పాల్పడుతూ మొత్తం అమెరికా యొక్క అండదండలతోటి ఆ విధంగా ఈ యొక్క మారణ హోమాన్ని సృష్టిస్తా ఉంది. ఈపాటికే ఈ యొక్క గాజాలో 48,000 మంది చనిపోయారు. వాళ్ళలో ఎక్కువ మంది మహిళలు, అట్లాగే ముసలి వాళ్ళు, అదే విధమైనటువంటి అనేక మంది పిల్లలు చనిపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అయితే ఈ యుద్ధాన్ని ఆపాలని ప్రపంచమంతా కోరుకుంటున్న ఇజ్రాయెల్ దేశం ఆ విధమైనటువంటి పద్ధతికి అంగీకరించకుండా యుద్ధాన్ని కొనసాగిస్తా ఉన్నది.
ఈరోజు భారతదేశం, భారత ప్రధాని, గతంలో భారతదేశం అలీన ఉద్యమానికి నాయకత్వం వహించింది. అలీన ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించిన పాలస్తీనా ఈరోజు పాలస్తీనాకి వ్యతిరేకంగా భారత ప్రభుత్వం ఇజ్రాయెల్కి సహాయపడడమే కాకుండా, ఆయుధాలు సరఫరా చేయడమే కాకుండా కార్మికులు కూడా ఈరోజు సప్లై చేస్తూ ఒక ద్వంద్వ నీతిని భారత ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. భారత ప్రభుత్వం వెంటనే స్పష్టం చేయాలి. ప్రధానమంత్రి గారు భారత విధానాన్ని, భారతదేశం యొక్క విధానాన్ని ఎవరితోటి నువ్వు అనే విధానాన్ని స్పష్టం చేయాలి. ఈ ప్రధానమంత్రి కప్పదాటితోటి దాటవేపు కార్యక్రమాలు ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాడు. అలీన ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించిన పాలస్తీనాకి అనుకూలంగా భారత్ ప్రకటన చేయాలని, అండగా నిలవాలని భారతదేశంలో ప్రజలందరూ పాలస్తీనాకి సంఘీభావం ప్రకటించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.